శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీం మహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగర మాధవాన్. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారము పాఠంలో విభూతి సంధి యందు నిన్నటి రోజున 28వ పద్యాన్ని చెప్పుకున్నాం. వారిజ భవాండవే సుమంటప అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు 29వ పద్యం. భూసురరొళి పబ్జ భవనొಳು వాసుదేవను వాయు ఖగప సదాశివ హిపేంద్రను వివస్వన్నామక సూర్య భేష కామమరాస్య వరుణాది సురరు క్షత్రియరొళిప్పరు వాసವಾಗಿಹ ಸಂಕರುಷಣ ನೋಡಿ ಮೋದಿಪರು.
ఈ పద్యమునందు జగన్నాథదాసుల వారు బ్రాహ్మణ క్షత్రియ వారి యందు ఉన్నటువంటి భగవద్రూపములను గురించి చెబుతూ ఉన్నారు. ఇక ముందు పద్యాలను కూడా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వీరి యందు ఉన్నటువంటి భగవద్రూపములను వివరిస్తూ ఉన్నారు. ఏ భగవద్రూపములను వీరి యందు మనము ఉపాసన చేయాలి అని. ఇక ప్రతిపదార్థము భూసురరొళిప్పబ్జ, భూసురరొಳು ఇప్ప అబ్జ, భూసురరొళిప్పబ్జ భవనొಳು భవనొಳು వాసుదేవను, అబ్జ భవ నొಳು వాసుదేవను వాయు ఖగప సదాశివహిపేంద్రను ఉన్నది. సదాశివ అహిప ఇంద్రను వివస్వాన్ నామక సూర్య భేష కామమరాస్య కామ అమరాస్య కామమరాస్య వరుణాది సురరు క్షత్రియరొళిప్పరు, క్షత్రియరొಳು ఇప్పరు వాసవాగిహ శంకరుషణ నోడి మోదిపరు అని చెబుతున్నారు. ఇక ప్రతిపదార్థము భూసురరుಳು భూమి యందున్నటువంటి దేవతలు అని పిలువబడేటటువంటి బ్రాహ్మణుల వర్ణమునందు ఇప్ప అభిమానిగా ఉన్నటువంటి అబ్జభవనుడు చతుర్ముఖ బ్రహ్మదేవుని యందు వాసుదేవనామక భగవంతుడు ఉన్నాడు బ్రాహ్మణులందు. బ్రాహ్మణులకు అభిమాని దేవత బ్రహ్మ. వాయుదేవుల వారు, ఖగప పక్షి శ్రేష్ఠులైనటువంటి గరుడు, సదాశివ రుద్రులవారు, అహిప సర్పశ్రేష్ఠుడైనటువంటి శేషులవారు, ఇంద్రను ఇంద్రుడు, వివస్వన్నామక సూర్య వివస్వాన్ అనేటటువంటి పేరు కలిగినటువంటి సూర్యుడు, భేష నక్షత్ర అధిపతి అయినటువంటి చంద్రుడు, కామ మన్మథుడు, అమరాస్య దేవముఖుడు అని పిలువబడేటటువంటి అగ్ని, వరుణ జలాభిమాని వరుణుడు, ఆది సురరు వీరే మొదలైనటువంటి దేవతలు క్షత్రియరులు క్షత్రియ జాతికి చెందినటువంటి వారి యందు ఇప్పరు అభిమానులుగా ఉన్నారు వీరు. వీరి యందు వాసవాగిహ ఈ దేవతలు ఎందు సంకర్షణ రూపి భగవంతుడు ఉన్నాడు అని చూసి, సంకర్షణుణ్ణి చూసి మోదిపరు సంతోషిస్తారు, ఆనందిస్తారు అని ఈ యొక్క ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. బ్రాహ్మణ వర్ణ జనులయందు వారికి చతుర్ముఖ బ్రహ్మ అభిమాని దేవత, ఆ చతుర్ముఖ బ్రహ్మాంతర్గతుడై భగవంతుడు వాసుదేవనామకుడున్నాడు. వాయుదేవుల వారు, గరుడు, సదాశివుడు, రుద్రుడు, శేషుడు, ఇంద్రుడు, వివస్వన్నామక సూర్యుడు, చంద్రుడు, మన్మథుడు, దేవతాముఖుడైనటువంటి అగ్ని, వరుణుడు మొదలైనటువంటి దేవతలు క్షత్రియ వారికి వర్ణాభిమాని దేవతలుగా ఉన్నారు. వారి యందు సంకర్షణ నామక భగవంతుడున్నాడు అని ఈ విధంగా మనము వారిని చూచినప్పుడు ఆయా అభిమాని దేవతలను, ఆయా అభిమాని దేవతాంతర్గత భగవద్రూపములను ధ్యానించాలి అని మనకు చెబుతున్నారు. ఇది ఒక విధమైనటువంటి పూజ. బ్రాహ్మణ వర్ణానికి అభిమాని దేవత చతుర్ముఖ బ్రహ్మ, వారి అంతర్యామి అయినటువంటి వాసుదేవ రూపి భగవంతుణ్ణి ధ్యానించాలి బ్రాహ్మణులను చూసినప్పుడు. ఇక వాయుదేవుల వారు, గరుడుల వారు, శేషుల వారు, రుద్రుడు, ఇంద్రుడు, వివస్వన్నామక సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వరుణుడు మొదలైనటువంటి దేవతలు క్షత్రియ వర్ణాభిమాని దేవతలు, వారి అంతర్యామిగా సంకర్షణ రూపి భగవంతుడున్నాడు అని మనము ఉపాసన చేయాలి అని చెబుతూ ఇక 30వ పద్యంలో వైశ్యవర్ణాభిమాని దేవతలు వారి అంతర్గత భగవద్రూపములను చెబుతూ ఉన్నారు. మీనకేతన తనయ ప్రాణాపాన వ్యానోదాన ముఖ్యైకోన పంచాశన్మరుద్గణ రుద్ర వసుగణరు మేనకాత్మజ కువర విశ్వక్సేన ధనపాద్య నిమిషరు సదానురాగది ధేని పుదు వైశ్యరుಳು ప్రద్యుమ్న. ఇక మీనకేతన తనయ ప్రాణ అపాన వ్యాన ఉదాన ముఖ్యైకోన ముఖ్య ఏకోన పంచాశన్ మరుద్గణ పంచాశత్ మరుద్గణ రుద్ర వసుగణరు మేనకాత్మజే కువర విశ్వక్సేన ధనపాద్యనిమిషరు. ధనప ఆది మొదలైనటువంటి అనిమిషరు సదా అనురాగది సదానురాగది ధేనిపుదు వైశ్యరులు ప్రద్యుమ్న. ఇక ప్రతిపదార్థం. మీనకేతన చేపను తన ధ్వజమునందు లాంఛనముగా ఉంచుకున్నటువంటి ఉన్నటువంటి మన్మథుని తనయ కొడుకైనటువంటి అనిరుద్ధుడు ప్రాణ అపాన వ్యాన ఉదాన ప్రధాన వాయువులను వదలి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనేటటువంటి పంచప్రాణులు ముఖ్య మొదలైనటువంటి ఏకోన పంచాశత్ అంటే 50కి 1 తక్కువ అంటే 49 మరుద్గణములు మరుత్తులు, రుద్రులవారు అంటే ఆ రుద్రులను వదలి ఏకాదశ రుద్రులందు రుద్రుల పార్వతీపతి రుద్రుని వదిలి మిగిలినటువంటి 10 రుద్రులు, వసుగణరు అగ్ని అష్ట వసువులందు అగ్నిని వదిలి మిగిలినటువంటి 7 మంది వసువులు, మేనకాత్మజే హిమవత్ పర్వత పత్ని అయినటువంటి మేనక యొక్క ఆత్మజే కూతురైనటువంటి పార్వతీదేవి యొక్క కువర కొడుకైనటువంటి గణపతి విఘ్నేశుడు, విశ్వక్సేన వాయుపుత్రుడైనటువంటి విశ్వక్సేనుడు, ధనప ధనాధిపతి అయినటువంటి కుబేరుడు ఆది వీరే మొదలైనటువంటి అనిమిషరను దేవతలను సదా నిరంతరము అనురాగది భక్తి చేత వైశ్యరుడు వైశ్యవర్ణ అభిమాని దేవతలుగా ధ్యానిస్తూ ఆ అభిమాని దేవతల అంతర్యామి అయినటువంటి ప్రద్యుమ్న రూపి భగవంతుణ్ణి ధేనిపుదు జ్ఞానానుసంధాన పూర్వకంగా ధ్యానించాలి అని చెబుతూ ఉన్నారు. ఇక తాత్పర్యము, మత్స్య మీనమును అంటే చేపను ధ్వజముగా ధ్వజమునందు చిహ్నంగా కలిగినటువంటి మన్మథుని కొడుకైనటువంటి అనిరుద్ధుడు ప్రధాన వాయువులను వదిలి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన పంచ ప్రాణులు, తరువాత వీరే అయినటువంటి 49 మరుద్గణము వీరితో పాటుగా చేరి పంచప్రాణులతో చేరి, ఇక రుద్రులవారు 8 అష్టవసువులందు అగ్నిని వదలి 7 వసుగణము వసువులు, హిమవత్ పర్వత పత్ని అయినటువంటి మేనకయ కుమార్తె అయినటువంటి పార్వతీదేవి కుమారుడైనటువంటి గణపతి విఘ్నేశ్వరుడు, వాయుపుత్రుడైనటువంటి విశ్వక్సేనుడు, ధనాధిపతి అయినటువంటి కుబేరుడే మొదలైనటువంటి దేవతలను వైశ్యవర్ణ అభిమాని దేవతలుగా ధ్యానిస్తూ వారి అంతర్యామి అయినటువంటి ప్రద్యుమ్న రూపి భగవంతుణ్ణి మనము ధ్యానించాలి అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణ వారిని చూచినప్పుడు వారి యందు ఈ అభిమాని దేవతలను, తరువాత ఆ దేవతాంతర్యామి అయినటువంటి భగవద్రూపములను మనము ధ్యానించాలి అని మనకు చెబుతూ ఉన్నారు. ఇక 31వ పద్యంలో శూద్రవర్ణ అభిమాని దేవతలు వారి అంతర్గత భగవద్రూపమును ధ్యానించాలి అనేటటువంటి విషయం చెబుతూ ఉన్నారు. దానిని రేపు మనం చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.